పడి ఏమి నమస్కారం చేస్తూ ఉండే ఆవశ్యకత లేదు. కాబట్టి ఆ తల్లి యొక్క స్తనములు ఆ భూమికి తాకకుండా ఉండకూడదు. ఆ అటువంటి దోషము తాకకున్నా పర్లేదు, దోషం లేదు అనే విధంగా ఆ తల్లికి మాత్రం, శ్రీమూర్తికి మాత్రము పంచ అంగాలతో నమస్కారం చేసేటువంటి ఒక యోచన కల్పించినటువంటి గొప్ప సనాతన ధర్మం మనకు చెప్తుందనమాట. కాబట్టి ఆ విధంగా మనం గమనిస్తే తర్వాత తల్లులు ఎంతమంది తల్లులు, నలుగురు రకాల తల్లులు ఉంటారన్నమాట మనకు. నాలుగు స్వరూపాలు. జనకమాత ఒకటి, భూమాత ఒకటి, శ్రీమాత ఒకటి, గోమాత ఒకటి. జనకమాత అంటే మన తల్లిదండ్రులు శరీరం ఇచ్చిన వాళ్ళు, భూమాత అంటే భూదేవి, తర్వాత శ్రీమాత అంటే మన దేవతా స్వరూపిణి, తర్వాత గోమాత అంటే మీకు తెలిసినటువంటి ఈ అమ్మ అమ్మవారే. మరి గోదానం అనేది మనము చాలా మంది చేస్తూ ఉంటారు. ఆ గోదానం విషయంలో ఒక గోవును మనం దానం చేస్తే వంద గోవుల ఆ ఫలితం అనేది మన మన క్రెడిట్లోకి వస్తుందంట. మరి పుచ్చుకున్న వాని కథ ఏంది? అందుకనే పుచ్చుకున్నవాడు కూడా ఏందయ్యా నువ్వు నువ్వు వెయ్యి గోవులు ఇచ్చిపోయినావు, నాకు ఒక గోవు మాత్రమే ఉంది, అదెట్లయితుంది అంటే ఆయన లెక్కలోకి వంద వెయ్యి గోవులు రాకుండా ఉండాలంటే గిన ఆ యజమాని మంత్రపూర్వకంగా యజ్ఞ జపం చేస్తే అతనికి కూడా ఒక గోవు ఇచ్చినా ఒక గోవు ఇచ్చే ఫలితాన్ని మనం పొందొచ్చు అనమాట. కాబట్టి మీరు జనరల్గా ఒక గోవునిస్తే వెయ్యి గోవులు ఇచ్చినటువంటి ఫలితాన్ని మీరు పొందే అవకాశం ఉందని మనం చెప్తున్నాం. అంతేకాకుండా గోవు అనేది విశిష్టమైనటువంటి సేవలు మనకు అందజేస్తుంది. ఒక గోవు తన శరీరం నుంచి ఎన్ని విధాల మనకు ఉత్పత్తి చేసే ఆ రసాలు కానీ, గో గోక్షయం కానీ, గో మూత్రం కానీ, గోమయం కానీ, గోపాలు కానీ, గో పెరుగు కానీ, గో అగ్ని కానీ, ఆజ్యం కానీ, ఇవన్నీ కూడా ఐదు రకాల ఇవన్నీ కూడా భగవంతుని సేవకు ఉపయోగిస్తున్నాం. కాబట్టి భగవంతునికి ఉపయోగించాలా. అంతేకాకుండా ఈ ఐదే కాకుండా మరి ఆ ఆవు యొక్క శరీరములో తన నిత్యము ఏమి తినే పచ్చగడిలో కొద్దిగా పరమేశ్వరునికి అర్పించాలా అనే విధంగా శరీరములో తెలియకుండా జీవితాంతము పచ్చగడ్డిని ఒక తెలియని ప్రదేశంలో దాచిపెట్టుకొని ఆ చనిపోయిన తర్వాత ఆ పదార్థాన్ని విపు నిపుణుల ద్వారా బయటికి తీసి అది ఎండబెట్టేసి ఏమి ప్రత్యేకంగా గోశాలలో కానీ లేకపోతే శివాలయం గర్భాలయంలో, శివుని యొక్క గర్భాలయంలో ఏమి అంటే గర్భగుడిలో ఆ పొగను మనం ఆ ధూపాన్ని మనం వెలిగించాలంటే అద్భుతమైనటువంటి ఆ సువాసన వెదజల్లుతాడట. అటువంటి సువాసన ఏ విధంగా అగరబత్తులు వెలిగించినా మనకు రాదంట. కాబట్టి అటువంటి ప్రేమపూర్వకంగా గోవు బతికి చనిపోయినా కూడా అటువంటి విశ్వాసపూర్వకంగా తన యొక్క శరీరంలో ఆ పదార్థాన్ని మనకు ఇస్తూ పరమేశ్వరుణ్ణి మెప్పించడానికి గోవు చేసే సేవ అనన్యనీయం కదా. కాబట్టి ఒకసారి కరతాగుండ్లు. అంతేకాకుండా గోవు తన శరీరంలో తోలును, శరీరాన్ని మనం భగవంతుని యొక్క వాయిద్యంగా ఉపయోగించుకుని డమరుకంగానే ఈ విధంగా అటువంటి దాంట్లో అది కూడా. తర్వాత లింగ రూపంలో ఉన్నటువంటి ఏ దేవుణ్ణైనా సరే మనము అభిషేకాన్ని మనం అర్పించాలంటే గోముఖము చివరన చనిపోయిన తర్వాత గోవు కొమ్ముని తీసేసుకొని ఆ కొమ్ము ద్వారా మనము వచ్చే ధార ద్వారా ఆ విధంగా చేయొచ్చు. అంతే. ఈ విధంగా ఇవన్నీ చేయాలంటే ఏంటి జరగాలి? బ్రాహ్మణ రూపంలో పరమేశ్వరునికి అర్పిస్తాం అంతే కదా, అభిషేకం చేయాలంటే. కాబట్టి ఒక పురములో గోవు బ్రాహ్మణుడు ఇద్దరు బాగుంటే ఆ పురమంతా బాగుంటుంది. అందుకే గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. కాబట్టి గోవును బ్రాహ్మణుని మీ పురంలో ప్రార్థించుకోండి, బాగా చూసుకోండి, మీరందరూ కూడా సో సౌశల్యంగా ఉంటారు. ఆ? ఆ. రెండు నిమిషాలు ఆ, అయిపోయింది.